తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
సెలబ్రిటీల లైఫ్ స్టైల్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వాళ్ళు వేసే డ్రెస్సుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కాస్ట్లీగా ఉంటుంది. ఇక ఓ ఈవెంట్లో కనిపించిన డ్రెస్తో మరో ఈవెంట్లో కానీ బయట కానీ అస్సలు కనిపించరు. కానీ mega power star Ram Charan Tej మాత్రం ఎనిమిదేళ్లుగా ఓ షర్ట్ను తెగ వాడేస్తున్నారు. కెమెరాలకు క్లిక్ అయిన తర్వాత కూడా ఆ షర్ట్లో తలుక్కుమంటున్నారు. ఎనిమిదేళ్లుగా వాడుతున్నారంటే ఇంతకీ ఆ షర్ట్ స్పెషాలిటీ ఏంటి? రామ్ చరణ్ ఆయన స్టైల్కే ఫ్యాన్స్ అయిపోయారు చాలా మంది. ఇక సింప్లిసిటీకి అయితే కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పాలి. ఎప్పుడు కూడా హడావిడిగా కనిపించరు, సింపుల్ అండ్ ఎలిగెంట్ గానే కనిపిస్తారు. అలాంటిది రామ్ చరణ్ కు సంబంధించిన ఒక వార్త కాదు కాదు ఒక షర్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇదిగో ఆలివ్ గ్రీన్ కలర్ లో ఉన్న ఈ షర్ట్ గురించే ఇప్పుడు మనం చెప్పుకునేది. ఈ షర్ట్ ను రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంచక్కా వాడేస్తున్నారు. రెండు వేల పదహారులో ధృవ సినిమాలో ఈ షర్ట్ తో కనిపించారు రామ్ చరణ్. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ షూటింగ్ సమయంలో కూడా ఈ షర్ట్ ధరించారు. పలువురు సెలబ్రిటీలను కలిసినప్పుడు కూడా ఈ షర్ట్నే వేసుకున్నారు. అలా పలు సందర్భాల్లో ఈ షర్ట్ వేసుకున్న రామ్ చరణ్ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. అన్నయ్య ఎనిమిదేళ్లుగా పలు సందర్భాల్లో ఈ షర్ట్తో కనిపించారు. ఈ షర్ట్ ఎందుకంత స్పెషల్ అని అడిగేస్తున్నారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ల దగ్గరే ఎనిమిదేళ్ల క్రితం నాటి షర్ట్లుండవు. అలాంటిది స్టార్ హీరో అయిన రామ్ చరణ్ దగ్గర అప్పటి బట్టలు కూడా ఉండడం గ్రేట్ గురు అంటున్నారు.
నిజమే మరి, గతేడాది కొన్న షర్ట్ ఈ ఏడాదికే టైట్ అయిపోతుందని, ఫేడ్ అయిపోతుందని పక్కన పెట్టేస్తాం. కానీ రామ్ చరణ్ మాత్రం ఒకటే కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిదేళ్లుగా ఈ షర్ట్ను వాడుతున్నారు. అంటే చెప్పుకోవాల్సిన విషయమే మరి. ఈ షర్ట్ ఎందుకంత స్పెషల్ అని మీరనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.